కాకినాడ నగరం దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి ఒక స్మార్ట్ సిటీ. ఈ స్మార్ట్ సిటీ అనగానే మనకు గుర్తుకు వచ్చేది అందమైన రోడ్లు. కానీ నేడు ఈ రోడ్లే ప్రజల పాలిట ఒక శాపంగా మారాయి. అవేంటో మీరే చూడండి. ఒక్కరోజు వర్షం పడితే చాలు కాకినాడ రోడ్లు చెరువులను తలపిస్తాయి. ఈ సమస్య కాకినాడ నగరాన్ని ఎన్నో సంవత్సరాల నుండి వెంటాడుతుంది. ముఖ్యంగా రామకృష్ణారావుపేట, సాంబమూర్తి నగర్, రేచర్లపేట అయితే చెప్పనవసరం లేదు. మోకాల్లోతులో నీరు నీట మునిగిన ఇల్లే కనిపిస్తాయి. ఈ మధ్యనే రేచర్లపేటలో స్థానిక ప్రజలు ఈ వర్షాలకు బెంబులెత్తిపోయారు. వెంటనే స్పందించి అధికారులు స్థానిక రేచర్లపేటలో సిమెంట్ రోడ్డు వేయించారు. దాంతో కాస్త ఊపిరి పీల్చుకున్నారు. కాకినాడలో మరిన్ని రోడ్లు వేయడానికి నిధులు కూడా మంజూరయ్యాయి. డ్రైనేజీ కూడా వర్షపు నీరు ఆగకుండా విశాలంగా నిర్మించారు. అయినా ఈ వర్షపు నీరు నిలవకుండా చేయడంలో అధికారులు, ప్రజాప్రతినిధులు మాత్రం విఫలమయ్యారనే చెప్పాలి. నిన్న మొన్న పడిన వర్షాలకు మరలా రోడ్లపై నదులు పారినట్లే అనిపిస్తోంది. అసలు ఈ నీరు ఆగకుండా శాశ్వత పరిష్కారం ఏమైనా ఉందా అంటే, ఒక పక్క రోడ్లన్నీ సిమెంట్ రోడ్లతో మూసివేయడం వలన నీరు భూమిలో ఇంకే అవకాశం అయితే లేదు. మరోపక్క ఇది పల్ల ప్రాంతం కావడంతో సముద్రంలోకి నీరు పూర్తి స్థాయిలో పోయే అవకాశాలైతే లేవు. డ్రైనేజీలను అభివృద్ధి చేసినప్పటికీ ఏమాత్రం మార్పు కనిపించడం లేదు. ఇంత టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో కూడా కాకినాడ నగరాన్ని ఈ వర్షపు నీటితో కాపాడుకోలేని దుస్థితి మన కాకినాడ నగరానికి ఎదురవుతోంది. మరి దీనిపై కాకినాడ అధికారులు, ప్రజాప్రతినిధులు శాశ్వతమైన పరిష్కారాన్ని చూపుతారా లేక అంతేనా అన్నది తెలియవలసి ఉంది. మీరు కూడా ఈ సమస్యను ఫేస్ చేశారా? అయితే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Me A P double nine.